Hello everyone, welcome back to the channel Chandu's Travel World. Every journey starts with one small step.
Stop the time, 'cause I want, wanna freeze this moment, make it mine, hold you close. Now my heart's wide open.
Shri Padmavathi అమ్మవారి ఆలయం తిరుపతి నుండి ఫైవ్ పాయింట్ త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న తిరుచానూరులో ఉంటుంది. తీర్థయాత్రల సమయంలో తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు పద్మావతి అమ్మవారిని దర్శించుకొని ఆమె దైవానుగ్రహాన్ని పొందాలి అని బలమైన విశ్వాసం ఉంది. మహాలక్ష్మి అవతారమైనటువంటి పద్మావతి అని పిలువబడే అలమేల్మంగ అమ్మవారు ఈ ప్రాంతాన్ని పాలించిన ఆకాశరాజుకు జన్మించి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని వివాహం చేసుకున్నారు. భృగు మహర్షి ఒకరోజు మహావిష్ణువును కోపంలో ఉన్నప్పుడు హృదయం మీద తన్నారు. అప్పుడు మహావిష్ణువు కోపించక ఆయనకు సేవ చేశారు. అందుకు లక్ష్మీదేవి తన భర్తకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేక స్వామివారిని వదిలిపెట్టి భూలోకానికి చేరుకున్నారు. స్వామివారు తర్వాత అమ్మవారి కోసం పన్నెండేళ్ల పాటు అలమేలు మంగాపురంలో తపస్సు చేశారట. ఇంకా ఎన్నో విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మొదటగా ఆలయాన్ని చేరుకుందాము. ఆలయంలోనికి ప్రవేశించడానికి నాలుగు గేట్లు ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నది మూడవ గేటు. ఈ గేటు నుండి మనం కొద్దిగా ముందుకు వెళ్ళినట్టయితే luggage counters and mobiles deposit చేసే కౌంటర్ ఉంటుంది. అలానే రైట్ సైడ్ మనకు ఫిఫ్టీ రూపీస్ ఎంట్రీ టికెట్ వాళ్ళు అమ్మవారి దర్శనానికి వెళ్ళే మార్గం ఉంటుంది. ఒకసారి మనం అమ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేద్దాము. ఇలా ముందుకు వెళ్ళినట్టయితే అమ్మవారి పుష్కరిణి చేరుకోవచ్చు. లక్ష్మీదేవి ఎర్ర తామర పువ్వుపై వెంకటేశ్వర స్వామికి ఈ పుష్కరిణిలో దర్శనమిచ్చారట. అమ్మవారికి జరిగే వార్షిక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజున పుష్కరిణిలో అమ్మవారి చక్రస్నానం తర్వాత అనేక మంది భక్తులు ఈ పవిత్ర జలంలో స్నానాలు చేస్తారు.
పుష్కరిణికి తూర్పు వైపున సూర్యనారాయణ స్వామివారి ఆలయం ఉంటుంది. సూర్యనారాయణుడు కమలాన్ని శోభాయమానంగా వికసింపచేశాడట. సూర్యనారాయణ చిత్రాన్ని వెంకటేశ్వర స్వామి వారు ప్రతిష్ఠించారని నమ్ముతారు. ఇక అమ్మవారిని మనము దర్శించుకుందాము. ఇది ఆలయ అఖండ మండపం. ఇక్కడ దీపారాధన అలానే కొబ్బరికాయలు అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఆలయానికి ఎదురుగా గేట్ నంబర్ వన్ ఉంటుంది. ఈ గేట్ నంబర్ వన్ నుండి ముందుకు వెళ్ళినట్టయితే నిత్యం ఫ్రీ భోజనాలు అందించే అన్నదాన సత్రాన్ని చేరుకోవచ్చు. అన్నదాన సత్రం నుండి స్ట్రైట్గా మనం వెళ్తే గేట్ నంబర్ టూ చేరుకోవచ్చు. గేట్ నెంబర్ టూలో మనం దర్శనం తర్వాత ఎగ్జిట్ అవుతాము. ఎగ్జాక్ట్లీ ఎదురుగా శ్రీ padmavathi ammavaru ఉద్యానవనం ఉంటుంది.
ఆలయం సాధారణంగా ఉదయం నాలుగు యాభై నుండి రాత్రి ఎనిమిది ముప్పై వరకు తెరిచి ఉంటుంది. అయితే శుక్రవారం తెల్లవారుజామున మూడు ముప్పైకి తెరుస్తారు. కార్తీక మాసంలో శుక్లపక్ష పంచమి నాడు పద్మావతి స్వరూపం ఏర్పడ్డం కారణంగా ప్రతి సంవత్సరం అమ్మవారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. రీసెంట్గా జరిగిన బ్రహ్మోత్సవాల వీడియోని ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. లింక్ డిస్క్రిప్షన్లో ఒక్కసారి చెక్ చేయండి.
padmavathi ammavaru ఉద్యానవనం వీడియోని అప్లోడ్ చేస్తాను, నెక్స్ట్ చెక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.
Please like, subscribe and tap the bell icon.